వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కల్వ సుజాత కుటుంబంపై కేసు నమోదైంది. తన ఇంట్లో తాళాలు పగలగొట్టి ఆస్తులను ధ్వంసం చేశారంటూ కల్వ సుజాత కుటుంబంపై కల్వ లక్ష్మణరావు ఫిర్యాదు చేయడంతో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు తాండూరులో కేసు నమోదైందని, వారిని వెంటనే అరెస్టు చేసి తనకు తగిన న్యాయం చేయాలని ఆయన పోలీసులను కోరారు.
మా దుకాణం గాంధీ చౌక్ లోపల ఆరు ఆరు ఎనభై ఎనిమిది నంబర్ మీద మా మా దుకాణం గాంధీ చౌక్ లోపల ఆరు ఆరు ఎనభై ఎనిమిది నంబర్ మీద నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు కల్వా శంకర్, సుజాత వాళ్ళిద్దరు పిల్లలు వచ్చి తాళాలు పగలు కొట్టి ఇరవై లక్షల రూపాయల సరుకు దొంగతనం చేసినారు. అట్లాగే అది కాకుండా మా ఇంటి పైకి వెళ్ళేసి నా ఉన్న బంగారము, వెండి, దేవుని సామాను అన్నీ కూడా నా కంప్యూటర్లు పగలగొట్టి ఒక దాదాపు నలభై లక్షల రూపాయల సామాను దొంగతనం అయిందనమాట. దాని మీద మేము పోలీసులకు ఫిర్యాదు చేస్తే వాళ్ళు కేసు నమోదు చేసినారు ఒకటి. నేను ఇంకా తొందరగా పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ కేసు తొందరగా పరిష్కారం చేయాలని చెప్పి. ఇది మా బట్టల దుకాణం అనమాట. నేను దీనికి ఓనర్ని. అయితే నేను లేనప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడు కల్వా శంకర్, కల్వా సుజాత వాళ్ళ ఇద్దరు పిల్లలు వచ్చేసి నా దుకాణం పగలకొట్టి సామాను దొంగతనం చేసినారు మొత్తము. అట్లాగే పైకి వెళ్ళి నా ఇంట్లో ఉన్న వెండి సామాను, బంగారం సామానము, తర్వాత వే జ్యువెలరీ, తర్వాత కంప్యూటర్లు అన్నీ బదలు కొట్టినారు. పగలగొట్టి ఎక్కడ వేసినారో మాకు తెలియదు. దాని గురించి మేము పోలీసుకు ఫిర్యాదు చేసినాము. ఆ పోలీసు దాని ప్రకారం అది ఉంచుకొని ఎఫ్ఐఆర్ ఒకటి నమోదు చేసింది. నేను నేను పోలీసులు కోరేది ఏంటంటే ఇటువంటి అరాచకాలు మానేయాలని, వాళ్ళని శిక్షించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.